ఎండాకాలంలో చల్ల చల్లని షర్ట్స్ ఇవి వేసుకుంటే ఏసీ గానీ అవసరం లేదండి. చూడండి ఎంత బాగున్నాయి. కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి XL వరకు సైజ్ అయితే అవైలబుల్. వచ్చేసరికి కాటన్, ముందే ఎండాకాలం కాబట్టి ఇవి తీసుకుంటే మీకు చాలా బెస్ట్ అనమాట. హెవీ క్వాలిటీ ఉంది. అలానే లెనిన్ అండి, లెనిన్ షర్ట్స్ ఇవి XL వరకు సైజ్ అయితే అవైలబుల్ అండి. క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ ఉన్నాయి, పేరు పెట్టలేదు. అలానే బ్యాగీ ప్యాంట్స్ అండి, ఇవి వచ్చేసి లేటెస్ట్ మోడల్ అనమాట. 6 ప్యాకెట్స్ అయితే ఉంటాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. కేవలం 1000కి 2 అయితే ఇస్తున్నారు అనమాట. కేవలం 1000కి 3 అయితే ఇస్తున్నారు. బ్యాక్ సైడ్ చూడండి, ప్రింటెడ్ అనమాట. డబుల్ ప్యాకెట్ షర్ట్స్ అండి. ఇవి వచ్చేసరికి కలర్స్ చూసుకోండి, చాలా అయితే ఉన్నాయన్నమాట. ప్రీమియం ఉంటాయి. ఇవి వచ్చేసరికి కేవలం 1000కి 3, XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లైక్రా షర్ట్స్ చూడండి, చాలా బాగున్నాయి అనమాట. అన్ని ప్రీమియం గానే ఉంటాయి. ఇవి కూడా అంతే 1000కి 3. అందులోనే లైక్రాలోనే ఇవి ఒక ట్రెండింగ్ మోడల్స్ అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. ప్రీమియంగా ఉంటాయి, సాఫ్ట్గా ఉన్నాయి. క్లాత్ చూసుకోండి, A1 ఉంది. ఇవి కూడా అంతే 1000కి 3 కాంబో ఆఫర్ అండి. షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ప్యాంట్ మీకు తెలిసిందే, కార్గో. 100కి 2 అయితే ఇస్తున్నారు ప్యాంట్స్ అయితే. అలానే షర్టు ప్యాంట్ కావాలనుకుంటే కేవలం 770 రూపాయలకి ఇస్తున్నారు. హెవీ క్వాలిటీ అండి ఇది, చూసుకోండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో అయితే కలర్స్ అయితే చాలా ఉంటాయి. ఏమంటే XL వరకు సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోండి, క్లాత్ ఎక్సలెంట్గా ఉంది. కాంబో ఆఫర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. కలర్ చూసుకోండి. ఇక్కడ వచ్చేసి చాలా షర్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలానే షర్ట్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. చూసుకోండి, అన్ని 1000కి 3నే అనమాట షర్ట్స్. ఇవైతే కార్గో అయితే 900కి 2. అడ్రస్ వచ్చేసరికి పామిల్లో ఉండి, అనంతపురం జిల్లా వస్తుంది. పామిల్లో మీకు గవర్నమెంట్ హాస్పిటల్కి డెడ్ ఆపోజిట్లోనే వాల్మీకి స్టాచ్యూ ఉంటుంది. బ్యాక్ సైడ్ అండి లక్ష్మీ ఫ్యాషన్స్ అనమాట.